నల్గొండ జిల్లా మిర్యాలగూడలో గర్భిణీలకు పుట్టింటి వారు వైభవంగా నిర్వహించే సీమంతం వేడుకను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఎస్వీ గార్డెన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ నారాయణ హామిద్ హాజరయ్యారు. సుమారు యాభై మంది మహిళలకు చీర, జాకెట్, పూలు, పండ్లు, మిఠాయిలు పెట్టి సాంప్రదాయబద్ధంగా ఎమ్మెల్యే సతీమణి మాధవి సీమంతం చేశారు. ఎమ్మెల్యే దంపతుల చొరవ తీసుకుని సీమంతం నిర్వహించడంపై మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని మహిళలు, పలు శాఖల అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి బిడ్డ మెదడు డెవలప్మెంట్ అయింది అనమాట. అంటే నాలుగు నెలల తర్వాత ఆ మెదడు డెవలప్మెంట్ అయిపోయి నిర్వహిస్తూ పుట్టబోయేటటువంటి బిడ్డ శారీరక మానసిక వికాసం కొరకు అలాగే మేధోజననం జరగాలన్న ఆలోచనతోటి గర్భిణీ స్త్రీ.
మూడు వందల మంది పిల్లలకి, మెప్మా వాళ్ళకి ఈ మూడు ప్రోగ్రాంలు మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే అందరికీ ఒక భోజన కార్యక్రమం కూడా ఈరోజు మీకు చేయడం జరిగింది. మనం తొందరపడదు, మీరు తొందరపడకూడదని నా కోరిక. మా ప్రజాప్రతినిధులు కూడా ఒకటే మాట్లాడుతున్నా, ఏదైనా సరే ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ రకంగా అన్యాయం జరిగినా అందరినీ కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. బీసీ రిజర్వేషన్ వల్ల కొంతమంది ఇబ్బందులు పడ్డా, కొంతమందికి అన్యాయం జరిగినా వాళ్ళందరికీ ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున ఏదో రకంగా వాళ్ళకు మంచిగా జరిగే విధంగా చూస్తానని కూడా మీ అందరికీ మాట్లాడుతున్నాను నేను. అలాగే బిఆర్ఆర్ బ్రదర్స్ కార్యక్రమాలలో మనం రెండు కార్యక్రమాలు, ఏం కార్యక్రమాలు ఎదుర్కొండేవి. ఈ ప్రభుత్వం ఒకటి ఉండేది, కళ్యాణ లక్ష్మి ఒకటి ఉండేది. కానీ మనం గెలిచిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఆపాము. కానీ.